తెలంగాణలో జరిగిన ఎన్నికల్లో మెజార్టీ ఓటర్లు బీజేపీ వైపు మొగ్గు చూపారని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్‌రెడ్డి ధీమా వ్యక్తం చేశారు. పార్టీ అభ్యర్థులను గెలిపించేందుకు కృషి చేసిన కార్యకర్తలకు, నాయకులకు ధన్యవాదాలు తెలిపారు. పోలింగ్ ముగిసిన అనంతరం మీడియాతో మాట్లాడుతూ తన గెలుపుపై ధీమా వ్యక్తం చేశారు. రాష్ట్రంలో బీజేపీకి రెండంకెల ఎంపీ సీట్లు రావటం ఖాయమన్నారు. తెలంగాణలో బీజేపీ విజయం కోసం బీజేపీ ప్రభుత్వం ఎంతగానో కృషి చేసిందన్నారు. పార్టీ ఏదైనా సరే ప్రధానిగా మోదీ ఉండాలని ప్రజలు భావించారన్నారు. పట్టణాల్లోనే కాకుండా పల్లెటూళ్లోనూ పెద్ద మొత్తంలో బీజేపీకి ఓటు వేశారన్నారు. తెలంగాణలో బీజేపీ కొత్త శక్తిగా ఎదుగుతోందని అన్నారు. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఇతర పార్టీలకు ఓటు వేసిన వారంతా ఈసారి బీజేపీకి మద్దతుగా నిలిచారన్నారు కిషన్‌రెడ్డి.
పోలింగ్ పర్సెంటేజ్ తగ్గినప్పటికీ కూడా భారతీయ జనతా పార్టీకి సానుకూలమైనటువంటి స్పందన పోలింగ్ జరిగిందనేటువంటిది నా భావన. ఈ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ గతంలో చెప్పినట్టు మాకు వస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం డబల్ డిజిట్స్ ఏవైతే సీటు గెలుస్తామని చెప్పడం జరిగిందో, లేక మొన్న మా హెచ్ఎం గారు చెప్పినట్టు తప్పకుండా మేము మంచి ఫలితాలను ఈ ఎన్నికల్లో మేము పొందుతామనే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. నడ్డా గారి నాయకత్వంలో కేంద్ర పార్టీ ఎప్పటికప్పుడు ఏ రకమైనటువంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా లేక నాయకులను కావాలన్నా కూడా కేంద్ర పార్టీ ముందుకొచ్చి తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ బలపడాలి, తెలంగాణ అభివృద్ధి జరగాలనేటువంటి ఆకాంక్షతో వారు ముందుకొచ్చి అన్ని రకాలుగా సహకరించారు. మీకు అందరికీ తెలుసు, ఇటీవల తెలంగాణకు సంబంధించి తెలంగాణ విమోచన దినోత్సవ ఉత్సవాలు కూడా కేంద్ర ప్రభుత్వం తరఫున ప్రతి సంవత్సరము సెప్టెంబర్ 17న నిర్వహించేటువంటి తీర్మానం కూడా కేంద్ర ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. అదే కాకుండా సమ్మక్క సారక్క ట్రైబల్ యూనివర్సిటీ కావచ్చు, లేక పసుపు బోర్డు కావచ్చు, లేక కృష్ణా వాటర్ డిస్ప్యూట్ ట్రిబ్యునల్ కావచ్చు, కాకతీయ టెక్స్టైల్ పార్క్ కావచ్చు, అనేకం కూడా కేంద్ర ప్రభుత్వం మంజూరు చేయడం జరిగింది. వాటన్నిటిని కూడా ఎన్నికలైన తర్వాత మళ్ళీ ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత వాటన్నిటిని వేగవంతంగా మరి అమలు చేసేటువంటి ప్రక్రియ ప్రారంభిస్తాము. సమ్మక్క సారక్క కేంద్రీయ గిరిజన విశ్వవిద్యాలయానికి సంబంధించి ఇప్పటికే తాత్కాలికమైనటువంటి క్యాంపస్ ఈ ఎడ్యుకేషన్ ఇయర్లోనే మేము అడ్మిషన్స్ తీసుకోవడం కోసం నిర్ణయించి నేను స్వయంగా వెళ్ళి ఆ క్యాంపస్ను ప్రారంభించొచ్చాను. ములుగులో ఆ యూనివర్సిటీ ప్రారంభమవుతుంది. స్పెషల్ ఆఫీసర్ కూడా అపాయింట్ చేస్తాము. ఎన్నికల తర్వాత వీసీని కూడా అపాయింట్మెంట్ చేస్తాము. దానికి సంబంధించి అడ్మిషన్స్ కూడా ఈ విద్యా సంవత్సరంలోనే మరి కొన్ని కోర్సులకు ఈరోజు ప్రారంభించబోతా ఉన్నామని ఈ సందర్భంగా మనవిస్తున్నాను. దానికి ఇంకా కొంత ల్యాండ్ డిస్ప్యూట్ ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఆ ల్యాండ్కి సంబంధించినటువంటి సమస్య పరిష్కారం చేసినట్టయితే వెంటనే ప్రధానమంత్రి గారిని పిలిచి ఆ యొక్క సమ్మక్క సారక్క గిరిజన విశ్వవిద్యాలయాన్ని కూడా ఫౌండేషన్ స్టోన్ వేస్తామని చెప్పి ఈ సందర్భంగా మనవిస్తూ.